కృపాభరితుడైన మహేసు ప్రభ, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, మిమ్మల్ని మహిమపరుస్తున్నాను. నేనును ఈ రోజున ఉదయం వాక్యం వింటున్నటువంటి బిడ్డలు అందరము మీ యొక్క ప్రశస్తమైనటువంటి నామమును బట్టి మిమ్మల్ని కీర్తించి కొనియాడుతూ ఉన్నాం. తండ్రి, మా దేశము పట్ల నీ యొక్క కనికరాన్ని చూపెట్టమని ప్రార్థిస్తున్నాను. నా తండ్రి, హామాను యొక్క ఆగడాలు అంతరించినట్లుగా తండ్రి ఈ రోజున అనేక మంది ఆగడాలు అంతరించాలి. హజాయేలు లాంటి వారు భారతదేశంలో నిర్మూలం అవ్వాలి స్వామి. ప్రపంచంలో కూడా నిర్మూలం అవ్వాలి. ప్రజలు ప్రశాంతంగా బ్రతకాలి, సంతోషంగా నెమ్మదిగా బ్రతకాలి. ఇప్పటికే ప్రజలు ప్రభ కూడు లేక, గుడ్డ లేక, ఉద్యోగాలు లేక, వసతులు లేక, ఇళ్ళు లేక ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నారు. ప్రస్తుతం వర్షం లేక రైతులు ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఇటువంటి భయంకరమైన పరిస్థితులలో రాజకీయాలు మతాన్ని మతపరము చేసి ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు తండ్రి. ఆ హజాయేలులు, హామానులు, అహీతోపేలులు సర్వనాశనము కావాలి ప్రభువా. దయచేసి మీ దేశమునకు క్షేమమును కలగజేయండి. మీ దేశ ప్రజలకు నెమ్మది దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మే మాసం 3వ తారీఖు 2024 శుక్రవారం. ప్రియులారా, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు రెండవ రాజుల గ్రంథము 8వ అధ్యాయము 20వ వచనాన్ని గూర్చి నిన్నటి దినాన చెప్పాను. దేవుడైన యెహోవా దావీదుకు తాను చేసిన మాటను బట్టి ఆయన కుమారులకును దీపము నిలిపెదనని చెప్పిన ఆ మాటను బట్టి ఆయన యెహోరాముకు ఏ కీడు చేయకుండా ఆయన తన మనస్సు యూదావారిని నశింపచేయుటకు తనకు మనస్సు లేకపోయాదని వాక్యము సెలవిస్తుంది.
ఎప్పుడో దేవుడు ఎవరికో ఇచ్చిన మాటను బట్టి ఒక తరం, రెండు తరాలు, మూడు తరాలు, నాలుగు తరాలు, నాలుగు తరాల ప్రజలు, ఐదు తరాల ప్రజలకు కూడా దేవుడు కీడు తలపెట్టకుండా తానిచ్చిన మాటను బట్టి ఆ కృపగల దేవుడు వారిని క్షమిస్తూ వచ్చాడు. దేవుడు చాలా మంచి దేవుడు. ఆయన మాట ఇచ్చి మరిచిపోవు దేవుడు కాదు. యెహోరాము వినండి, యెహోరాము దినములలో ఎదోమీయులు యూదారాజునకు ఇక లోబడుట మాని అతని మీద తిరుగుబాటు చేసి తమ మీద ఒకని రాజుగా నియమించుకునేనందున యెహోరాము తన రథములన్నిటినీ తీసుకొని పోయి జాయిరు అను స్థలమునకు వచ్చి రాత్రివేళ లేచి తన చుట్టూనున్న ఎదోమీయులను రథముల మీది అధిపతులను హతము చేయగా జనులు తమ తమ గుడారములకు పారిపోయిరి. ప్రియులారా, యెహోరాము దినములలో ఎదోమీయులు యూదారాజునకు ఇక లోబడుట మాని అతని మీద తిరుగుబాటు చేసి అనే వాక్యము సెలవిస్తాది. యెహోరామునకు లోబడం, యూదా వారికి లోబడేది లేదు అని ఎదోమీయులు తిరుగుబాటు చేశారు. చూడండి, ఎందుకు యెహోరాము మీద ఎదోమీయులు తిరుగుబాటు చేశారు? ఎదోమీయులు తమ మీద ఒక రాజును నియమించుకున్నారు. ప్రియులారా గమనించాలి. ఎందుకు అని అడిగితే యెహోరాము తాను ఇశ్రాయేలు రాజైన అహాబు కుమార్తెని పెళ్లి చేసుకొని ఇజ్రాయేలు వారి యొక్క చెడు నడతలన్నీ కూడా తాను నడిచాడు. దేవునికి అది ఇష్టం లేదు. అందుకని తనకు లోబడి ఉన్నటువంటి ఎదోమీయులు ఇప్పుడు తిరుగుబాటు చేశారు. చాలా పర్యాయాలు మన జీవితంలో మన మీద తిరుగుబాటు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. కుటుంబాలలో, సంఘాలలో చాలామంది తిరుగుబాటు చేసేవారు ఉంటారు. ఒక్కొక్క పర్యాయము చూడండి, భార్య భర్తకు విధేయురాలుగా ఉండదు, తిరుగుబాటు చేస్తూ ఉంటుంది. భర్త భార్యకు విధేయుడుగా ఉండడు, తిరుగుబాటు చేస్తూ ఉంటాడు. వీరిద్దరు కూడా ప్రభుని నమ్ముకున్నవారే. అయితే అనేక పర్యాయాలు ప్రభా ఈ తిరుగుబాటు చేసే భార్యని భర్తని మార్చమని వారు ఉపవాసాలుండి ప్రార్థన చేస్తారు, కన్నీటి ప్రార్థన చేస్తారు. అనేక మంది సేవకులకు కూడా ఫోన్లు చేసి చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఏమాత్రము కూడా మారరు, తిరుగుబాటుతనము ఎక్కువ అవుతూ ఉంటుంది. కారణమేమి అని అడిగితే, చూడండి, యెహోరాము మీద ఎదోమీయులు తిరుగుబాటు చేయటానికి గల కారణం, యెహోరాము తాను అహాబు యొక్క కుమార్తెని చేసుకొని వారి చెడు నడతల్ని తాను నడిచాడు. అందుకని తనకు లోబడుతున్న వీరు తిరుగుబాటు చేశారు. ఈ రోజున మనము ఆలోచించాల్సింది, సంఘంలో ఉన్న విశ్వాసులు కానీ, కుటుంబంలో ఉన్న విశ్వాసులు ఉన్నవారు కానీ, భార్య భర్త పిల్లలు కానీ లోబడలేదంటే నీవే ఎక్కడో పొరపాటు చేశావు. ఓ తండ్రి చెప్పచ్చు, నా పిల్లలు లోబడలేదని. దానికి కారణం నీవే ఎక్కడో తప్పు చేశావనేది అర్థం చేసుకోవాలి. ఒక కాపరి చెప్పచ్చు, మా సంఘంలో విశ్వాసులు లోబడ్డం లేదు, విధేయత చూపెట్టడం లేదని. అయితే దానికి కారణం నీవే ఎక్కడో తప్పు చేశావనేది తెలుసుకోవాలి. అది తెలుసుకొని దేవుని మీద ఆధారపడి తప్పును సరిచేసుకుంటే మంచిది. యెహోరాము ఆ రీతిగా చేయలేదు. ఎదోమీయులు తమ మీద ఒకని రాజుగా నియమించుకొని వారిక యెహోరాముకు యూదా వారికి లోబడ్డం లేదు. అప్పుడు యెహోరాము చేసిన పని, తాను రథములను తీసుకొని పోయి జాయీరు అను స్థలమునకు వచ్చి రాత్రివేళ లేచి తన చుట్టూనున్న ఎదోమీయుల రథముల మీద అధిపతులను హతము చేయగా జనులు తమ తమ గుడారములకు పారిపోయిరి అని వాక్యము సెలవిస్తాది. యెహోరాము రథాలను తీసుకొని వెళ్ళి జాయీరు అను స్థలమునకు వచ్చి రాత్రిపూట అతడు లేచి ఈ యొక్క ఎదోమీయుల మీద పడి వారి అధిపతులను హతము చేశాడు. వారు తమ తమ గుడారములకు పారిపోయారు. చాలామంది జన నష్టం జరిగాది. అయితే ఎదోమీయులు మాత్రము తిరుగుబాటు చేయుచూనే ఉన్నారు నేటి వరకు కూడా. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. వారు యూదా వారికి లోబడకుండానే ఉన్నారని వాక్యము సెలవిస్తుంది. ఆ సమయమందు లిబ్నా పట్టణమును తిరగబడెను అని వాక్యము సెలవిస్తుంది. లిబ్నా అను మాటకు తెలుపు అని అర్థం. ప్రియులారా, ఎదోము అంటే ఎరుపని అర్థం. ఇక్కడ ఆ సమయమందు ప్రియులారా, యూదా వారి మీద ఎదోమీలు తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. వారు లోబడడం లేదు. మరియు ఆ సమయంలో లిబ్నా పట్టణమును కూడా తిరుగుబడెను. యెహోరాము గురించి, యెహోరాము పరిపాలన దినాలలో ఇవి జరిగాయి. లిబ్నా అంటే తెలుపు అని అర్థం. యెహోరాము తాను ఇశ్రాయేలు అహాబురాజు కుమార్తెను పెళ్లి చేసుకుని వారి చెడు నడతల్ని తాను నడిచిన కారణాన ఎదోమీలు తనకు తిరుగుబాటు చేశారు. లిబ్నా పట్టణస్థులు కూడా తిరుగుబాటు చేశారు. అంటే దానర్థం ఎదోమీయులు అంటే ఎర్రని వారు అనగా దానర్థం వారు తిరుగుబాటు చేసేవారు. ఎరుపు అంటే పాపానికి సాదృశ్యం. ఎంతోమంది పాపం చేస్తూ తిరుగుబాటు చేశారు. రెండవది లిబ్నా అంటే తెలుపు అని అర్థం. ఎంతోమంది పరిశుద్ధంగా ఉంటూ కూడా తిరుగుబాటు చేశారు. భక్తిగా ఉంటూ కూడా తిరుగుబాటు చేస్తూ ఉంటారు. చాలామందిని నేను చూశాను. చాలామంది భార్యాభర్తలు భక్తిగా ఉంటారు, కానీ భార్యలు తిరుగుబాటు చేస్తూ ఉంటారు. ప్రియులారా, గమనించాలి. ఈ తిరుగుబాటుకు కారణం ఏమిటి అంటే యెహోరామే దీనికి కారణం. నేను పదే పదే చెప్తున్నాను, ఎన్నో పర్యాయాలు మన జీవితంలో మనతో పాటు ఉన్న దేవుని నమ్ముకున్న బిడ్డలు కానీ, లేక దేవుని నమ్ముకొని ఎదోమీయులు కానీ, పరిశుద్ధులైన వారు కానీ మనకు లోబడకపోవటానికి గల కారణాలు ఏమిటి అంటే మనమే ఎక్కడో తప్పు చేశామనేది మనము వెనక్కి తిరిగి చూసుకోవాలి.
బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. ఈరోజు ఆ రీతిగా వెనక్కి తిరిగి నేను ఎక్కడ తప్పు చేశాను అని వెతుక్కోవడం మానేసి వీరెందుకు తప్పు చేస్తున్నారని ఎదుటి వారిని గూర్చి మాట్లాడే రోజులు ఈ రోజున వచ్చాయి, యెహోరాములాగా. కాబట్టి యెహోరాము యొక్క చరిత్ర అంతా కూడా ఆయన చేసిన కార్యములన్నింటిని గూర్చి యూదారాజుల వృత్తాంత గ్రంథమందు రాయబడి ఉన్నదని వాక్యము సెలవిస్తుంది. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. 23వ వచనము పూర్తయిపోయాది.